హలో హాయ్ అండి, నేను మీ Happu. Welcome back to Happu cooking channel. ఈ రోజు రెసిపీ ఏంటంటే మన పల్లెల్లో ఫంక్షన్స్లో లేదంటే పెళ్ళిళ్ళో పెట్టే అసలు సిసలైన బగారా రైస్ అనమాట. ఆ బగారా రైస్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మరి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కేజీ రైస్ అనేది ఇందులో అయితే వేసుకుందాం. నేనైతే నార్మల్ రైస్ తీసుకుంటున్నాను, కావాలంటే మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా అయితే కడిగేసుకుందాం. ఈ విధంగా ఒకటికి రెండు సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక అరగంట పాటు బియ్యాన్ని అయితే నానబెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఇందులోనే మూడు టీ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి వేస్తే మనకి రైస్ అనేది మంచి కమ్మగా ఉంటుంది అనమాట. అందుకే నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ షాజీరా, మూడు జాపత్రి, అలాగే మూడు అనాస పువ్వు, దాల్చిన చెక్క, అలాగే ఒక ఏడెనిమిది వరకు ఇలాచీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక నిమిషం పాటు దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్ గా నూరి పక్కన పెట్టేసుకున్న రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు ఫ్రెష్ గా నూరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని అప్పటికప్పుడు నూరి వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా సగానికి కట్ చేసి అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోనే సగానికి కట్ చేసుకున్న ఒక మూడు టమాటాలని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పిడికెడు వరకు కొత్తిమీరని, అలాగే ఒక పిడికెడు పుదీనా కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మొత్తాన్ని కూడా వేయించుకోవాలి. ఈ దినుసులు అలాగే కొత్తిమీర పుదీనా మొత్తం మనం నేతిలో వేయించుకున్నాం కదా, అందుకని మంచి కమ్మటి వాసన వస్తుంది. అసలు ఈ వాసనకి ఆకలేసేస్తుంది, అంత బాగుంది స్మెల్ అయితే. చూసారు కదా, ఈ విధంగా టమాటాలని మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు టీ స్పూన్ల కారాన్ని అయితే వేసుకోవాలి. చాలా మంది బగారా రైస్ లోకి కారం స్కిప్ చేస్తుంటారు కదా, కానీ కారం వేసుకుంటేనే మనకి బగారా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఖచ్చితంగా అయితే వేసుకోండి కారం. కారం పచ్చివాసన పోయిన తర్వాత గ్లాస్కి గ్లాసున్నర లెక్కన మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కదా రైస్, సో మూడు గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్తో చేసుకుంటే రెండు గ్లాసులకి మూడున్నర గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకోండి. ఇందులోనే రెండు టీ స్పూన్ల సాల్ట్ కూడా వేసుకుని మంటని హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత నీళ్లు బాగా మసులుతాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. బయట మార్కెట్లో దొరికే గరం మసాలా కాకుండా ఇంట్లోనే ఫ్రెష్గా నూరుకున్న గరం మసాలా పౌడర్ అనేది వేసుకోండి. అప్పుడే రైస్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగానే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా కేజీ రైస్, ఆ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మంటని హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటైనా నీళ్ళనైతే మసలనిద్దాం.
ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక పది పన్నెండు నిమిషాల పాటు రైస్ని అయితే ఉడికించుకుందాం. అప్పటి వరకు మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. చూసారు కదా రైస్ ఎంత పలుకులు పలుకులు ఉడికిందో, ఈ విధంగా మెత్తగా అయితే ఉడకాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. పల్లెల్లో ఫంక్షన్స్లో పెట్టే అసలైన బగారా రైస్ని ఈ సండేకి మీరు ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.